Hi viewers, Andhra Pradesh ప్రజలకు నిజమైనటువంటి శుభవార్త ఇది. ముఖ్యంగా ఎవరికి పింఛన్దారులు ఉంటారో వాళ్ళకి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వాలంటీర్లు ఇంటికి వచ్చినప్పుడు మీరుంటే మీకు పింఛన్లు ఇవ్వడం, మీరు లేకపోతే అంతే సంగతి. అయితే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఏం చెప్పినారు, మీరు ఇంటి దగ్గర ఉంటే ఓకేనమ్మా, లేని పక్షంలో మీరు వచ్చి అడిగినా మీ పింఛన్ మీకు ఇస్తాం సచివాలయంలో, లేదు ఇంటికి వచ్చి తీసుకుంటే ఓకే. దీనిని మరలా వైసీపీ వాళ్ళు సాక్షులు ఏం ప్రచారం చేస్తున్నారు, వాళ్ళు వచ్చినప్పుడు ఉంటే ఓకే, వాళ్ళు లేకపోతే మీకు ఇవ్వరంట. టీడీపీ గవర్నమెంట్ ఏకంగా మూడు నెలలది మీకు ఇస్తామని కూడా చెప్పున్నారు. అయినా సరే సాక్షి వాళ్ళు వైసీపీలో ఆ ప్రచారం అలా. మరి వాళ్ళు ఏం మనుషులు నాకు అసలు అర్థం కావట్లేదు. సో పాయింట్కి వస్తున్నా. ఇప్పుడు పింఛన్లకు సంబంధించి వైజాగ్లో ఒక ఆమె ఉంది. ఆమె పని నిమిత్తం విజయవాడ వచ్చింది, ఆడ బతుకుతుంది. పింఛను వైజాగ్లో ఉంది. పింఛను కావాలన్నప్పుడు వైజాగ్ వెళ్ళాల్సి వస్తుంది. అంత దూరం ఎలా ఏంటి? సో పింఛన్ ట్రాన్స్ఫర్ చేయించుకుంటే బాగుండేది కదా. ఇప్పుడు రేషన్ కార్డు ఉన్నప్పుడు ఎక్కడైనా సరే తీసుకోవచ్చు అన్నారు, వన్ నేషన్ వన్ రేషన్ అన్నట్టు. సో పింఛన్కి సంబంధించి కూడా నువ్వు ఎక్కడైతే నీకు పింఛన్ ఉందో అక్కడ కాకుండా ఆ పింఛన్ నెంబర్తో మిగతా వేరే చోట తీసుకోగలిగితే నువ్వు హ్యాపీ కదా. ఎగ్జాక్ట్ ఇప్పుడు అదే చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే పింఛన్లు తీసుకుంటూ ఉన్నారో వారు గనక వేరే చోట గనక ఉంటూ ఉన్నట్టయితే మీరు నీరు ఉన్న సచివాలయానికి వెళ్ళి మీరు ఎక్కడ పింఛన్ తీసుకుంటున్నారు, మీరు ఎక్కడ మీరు ట్రాన్స్ఫర్ చేయించుకుందాం అనుకుంటున్నారు, ఆ సచివాలయము, ఆ ఊరు, ఆ డీటెయిల్స్ మొత్తం ప్రాపర్ వేలు ఇచ్చి మీ ప్రజెంట్ పెన్షన్ నెంబర్ మొత్తం చెప్తే మీకు అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తారు. Then మీకు ఎవ్రీ మంత్ మరలా అక్కడే తీసుకోవచ్చు అనమాట. సో వీడియో సింపుల్ అనమాట నేను చెప్పదలుచుకుంది. రేషన్ అయితే మీరు ఎక్కడున్నా కానీ గతంలో ఉన్న చోట తీసుకోవాల్సి వచ్చేది. అంటే మరలా చెప్తున్నా, మీకు రేషన్ ఎక్కడైతే ఉందో అక్కడే తీసుకోవాల్సి వచ్చేది. మీరు ఎక్కడో ఉన్నారు, రేషన్ ఏడా ఉంది, కష్టం. ఆ తర్వాత ఏం చేస్తారు, వన్ నేషన్ వన్ రేషన్ అని మీరు ఎక్కడైనా ఉండొచ్చు కాక, రేషన్ అన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అన్నట్టు ఏం పర్లేదు ఎక్కడైనా సరే తీసుకోండి అని చెప్పేసి అన్నారు. బ్రహ్మాండంగా తీసుకుంటున్నారు ఇప్పుడు. అలా ఈ పింఛన్ విషయంలో స్టేట్ గవర్నమెంట్ కాబట్టి రాష్ట్రంలో మీరు ఎక్కడ ఉన్నా మీ పింఛను ఒక అప్పాపురం అనే గ్రామంలో ఉంది, మీరు చూడు అమలాపురంలో ఉంటున్నారు, then అప్పాపురంలోనో అమలాపురంలోనో మీరు సచివాలయంకి వెళ్ళి మీ పింఛన్ నెంబర్ ఇదని చెప్పి మేము పలానా చోట ఉన్నామయ్యా, మాకు ఇక్కడే కావాలి పింఛన్ అని మీరు చెప్తే ట్రాన్స్ఫర్ అన్నది అయిపోయింది, మీ పింఛన్ అక్కడే వచ్చింది. సో హ్యాపీగా పింఛన్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క సౌకర్యాన్ని వినియోగించుకోండి. అండ్ కొత్త పింఛన్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, గతంలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆరు నెలలకు ఒకసారి కొత్త పింఛన్దారులు అప్లై చేసుకోవాల్సి వచ్చేది. విడోనా, వృద్ధుల, లేదన్నప్పుడు సింగిల్గా ఉన్నటువంటి వాళ్ళ, దివ్యాంగుల, లైక్ ఇలా. ఇప్పుడు ఏం చేస్తుంది టీడీపీ గవర్నమెంట్, గతంలో వీళ్ళు ఉన్నప్పుడు ప్రతిరోజు అప్లై చేసుకోవడం అన్నట్టే ఉండే. ఇప్పుడు కూడా ఎగ్జాక్ట్గా మీరు పింఛను మీకు అర్హులు, బట్ మీకు అందటం లేదు, సచివాలయంలో వెళ్ళి మీరు అప్లై చేస్తే కన్సిడర్ చేసి నెక్స్ట్ మంత్ మీకు వచ్చేలా చేస్తారు. నా దగ్గర కూడా కొంతమంది అడుగున్నారు, వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళు కావాలని మమ్మల్ని తీసేశారండి, బట్ ఈ గవర్నమెంట్ ఇంకా మాకు ఇవ్వట్లేదండి. నేను ముందు మీరు వెళ్ళి అప్లై చేయండి అమ్మ. అప్లై చేయగానే మీకు అప్డేట్ అయిపోయింది, దాన్ని ఎవరి మంత్ మీకు పింఛన్ అనేది వస్తుంది. సో పింఛను ఎక్కడైనా సరే మీరు తీసుకోవచ్చు. అండ్ పింఛను అన్నది మీకు ఎలిజిబుల్ కనుక ఉన్నట్టయితే వెళ్ళి అప్లై చేస్తే కొత్తగా హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. మరలా చెప్తున్నా, సాక్షిలో వచ్చే పుకార్లని, ఆ వైసీపీ చెత్త మాటలను పట్టించుకోకుండా నీరు సచివాలయానికి వెళ్ళి అడిగితే మీకు వాళ్ళన్నీ కూడా క్లారిటీ ఇస్తారు.